మరియ తల్లి పండుగ ఎలా ప్రారంభమైందో ఒక చిన్న బ్యాక్గ్రౌండ్. 1495 అప్పుడు ఈ మరియ తల్లి యొక్క ఈ రూపాన్ని, ఆ యొక్క రూపాన్ని ఒక వ్యక్తి దొంగతనం చేశాడంట. చర్చ్ నుంచి దొంగతనం చేసుకున్నాడు. ఆయన ద్రాక్షారసం అమ్ముతున్నటువంటి ఒక వ్యాపారి. ఆయన తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి భయంకరమైనటువంటి రోగం వచ్చిందంట. ఆయన చనిపోకముందు తన ఫ్రెండ్ని పిలిచి, స్నేహితుని పిలిచి, దయచేసి ఈ పెయింటింగ్ పిక్చర్ని తీసుకుని వెళ్ళి ఒక గుడిలో పెట్టేసాయి, అది నా పాప పరిహారముగా మారిపోవాలి అని చెప్పి అలా పెట్టించాడంట. అది 1495లో దొంగతనం చేయబడినటువంటి ఒక పెయింటింగ్. తర్వాత అది దాన్ని తీసుకొని వెళ్ళి పునీత మత్తయి గారు చర్చిలో రోమాపురిలో అలా ఉంచారంట. కానీ 1798లో నెపోలియన్ తన యొక్క ఆర్మీతో యుద్ధం చేసినప్పుడు చర్చికి శిథిలావస్థ వచ్చిన ఈ రూపానికి మాత్రం అలాగే ఉండిపోయిందంట. 300 సంవత్సరాలు అలాగే ఉండిపోయిందంట. అందుకే ఇది అద్భుతమైనటువంటి ఒక రూపం. దాని వైపే చూస్తూ ఎక్కడ ఏది జరిగినా మీ కుటుంబాన్ని దేవుడు భద్రతలో ఉంచుకోవాలని, మన దేశం, ఈ లోకం అంతా ఆమె యొక్క విజ్ఞాపన క్రింద రావాలని ప్రభు దగ్గర ప్రార్థించుకోండి. నాలెడ్జ్. ప్రతి ఒక్క పిక్చర్లో మీరు చూస్తే యేసు ప్రభుని ఒక మంచి బట్టలతో కప్పినట్టు అలా మీకు కనిపిస్తుంది. అది దేనికి గుర్తంటే దేవుడు ఆయనను దైవత్వముతో కప్పి ఉంచినట్టు. మనలాగానే పుట్టాడు కానీ ఆయన జ్ఞానముతో వివేకముతో నింపబడిన వ్యక్తి అని దానికి గుర్తంట. రెండవదిగా the wisdom and knowledge. ప్రతి ఒక్క పిక్చర్లో మీరు చూస్తే యేసు ప్రభుని ఒక మంచి బట్టలతో కప్పినట్టు అలా మీకు కనిపిస్తుంది. అది దేనికి గుర్తంటే దేవుడు ఆయనను దైవత్వముతో కప్పి ఉంచినట్టు. మనలాగానే పుట్టాడు కానీ ఆయన జ్ఞానముతో వివేకముతో నింపబడిన వ్యక్తి అని దానికి గుర్తంట. రెండవదిగా the icon of Our Lady of Perpetual Help however shows that Jesus in the midst of sweet childlike response to fear. The icon tells us through this quietly dangling shoe on Jesus' foot. In icon, falling shoes indicate that the wearer of this foot is experiencing intense fear and grief. ఆయన కాళ్ళలో ఉన్నట్టు చెప్పులు చూడండి, అది తెగిపోయి కింద పడుతున్నటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకట్లా ఉందంటే ఆయన మనలాగానే బాలుడుగా ఉన్నప్పుడు భయము, ఆందోళన అవన్నిటికి గురి అయ్యాడు. Jesus then has seen something which distressed him and has run to his beloved mother for comfort. Perched in his arms, he is clinging with both the hands to his fingers and looking back over his shoulder.
చూడండి, ఆయన రెండు హస్తములు అమ్మ మరియ తల్లి చేతులు పెట్టుకొని అలా ఆమె యొక్క కాపుదలలో ఉన్నట్టు దానికి గుర్తు. Following his gaze we see why he is frightened. అలా చూస్తుంటే ఆయన ఎందుకు భయపడుతున్నాడు దానికి అర్థం. In the corner of both icons you see both the sides, రెండు సైడ్లో చూస్తే ఇద్దరు దూతలు ఉన్నారు. The Archangel Michael and Gabriel holding the instruments of our Lord's passion. రెండు సైడ్లు మీరు చూస్తే మికాయల్ దూత ఒక సైడు, గబ్రియల్ దూత ఒక సైడు ఉన్నారు. Michael on the left bears the spear, the wine soaked sponge and the crown of thorns. Michael దూత చేతిలో ఏముందని చూసుకోండి. అక్కడ ఆయన చేతిలో బాణం ఉంది. అలాగే ఆయన చేతిలో ఏదైతే యేసు ప్రభుకు ఆ చేదైన కాడిని ఇచ్చారో దాన్ని పట్టుకుని ఉన్నాడు. అలాగే ఆయన చేతిలో ముళ్ళ కిరీటం ఉంది. ఇది మూడు ఎవరి చేతిలో? మికాయల్ గారి చేతిలో ఉంది. Is holding spear, wine soaked sponge and crown of thorns. Gabriel on the right holds a cross and the nails. Gabriel దూత రైట్ సైడ్లో కుడివైపు ఏం చేస్తున్నాము? ఆయన చేతిలో ఒక సిలువ, తర్వాత చేతిలో శీలలు కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని చూశాడంట యేసుప్రభు ఆ టైంలో. ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ చెప్తున్నారు. దీన్ని పిల్లగాడు చిన్నప్పుడే యేసుప్రభు చూచి, as child Jesus knows that these instruments are necessary part of his mission and the work. Nonetheless, his human nature shrinks from the realities of his passion and he flies to his mother in such anguish that his shoes comes off. ఆ చిన్న పిల్లగాడుగా ఉన్నప్పుడు యేసు ప్రభు ఇవన్నీ చూస్తుంటే భయపడి పారిపోయి ఎక్కడ పోయాడు? శరణు కోరుకున్నాడు. ఎవరి చేతిలో? అమ్మ మరియ చెల్లి చేతిలో. అందుకే ఆ చెప్పులు తెగిపోయి అలా ఉంది. అది ఆయన భయపడుతూ వణుకుతున్నప్పుడు అన్నీ అలా జరుగుతుంది కదా, దాని గుర్తంట. Jesus sets example of rushing to his blessed mother for succour. యేసుప్రభు మనకు నేర్పిస్తున్నాడు, మన కష్టాలు వచ్చినప్పుడు ఇలాగే అమ్మ దగ్గర పరిగెడి వెళ్ళాలి, ఆమె మనకు నిత్య సహాయమాత నేర్పిస్తున్న దానికి గుర్తంట. In any distress, no matter how big or how many, turn your prayers to his mother with his Our Lady of Perpetual Help. Crafted in the popular wall palette design and featuring a lovely reproduction of the beloved icon, the plaque will be sure to bring comfort wherever it hangs. ఈ పిక్చర్ని ఎక్కడెక్కడైతే పెడుతున్నారో అక్కడ ఎవరెవరు బాధల్లో ఉన్నారో వారికి కూడా యేసుప్రభు ఎలా శరణు కోరుకున్నాడో ఆ భయం మధ్యలో అదే అనుగ్రహం, అదే సహాయం మనకు కూడా లభించినంట.
ఆమేన్.
ఈ పిక్చర్కి ఎంత గొప్ప అర్థం ఉంది. అందుకే పిక్చర్ పెట్టుకొని మనం ఈరోజు ప్రార్థన చేశాం.